హాయ్ అండి, welcome to our channel Amma Vantala Badi. ఈ రోజు మనం చేయబోతుంది బియ్య పిండితో చెక్కలు. దానికి కావాల్సిన పదార్థాలు: ఒక పావు కప్ పెసరపప్పుని కడిగి నానబెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకోవాలి. ఈ కప్పుతో మూడు కప్పుల బియ్య పిండి, అందులో రుచికి సరిపడినంత ఉప్పు, అందులో మూడు మూడు టీ స్పూన్ల బటర్ బటర్ కానీ నూనె కానీ ఏదైనా వేసుకోవచ్చు. నేను ఇంట్లో చేసిన వెన్న ఉంటే వేస్తున్నా. వీటన్నిటిని కలుపుకోవాలి. చూశారు కదా, మన పిండి కలుపుకున్నాం కదా. ఇలా అంటే ఉండలాగా రావాలి. ఇలా వస్తే కరెక్ట్ వెన్నపూస సరిపోయినట్టు, వెన్నపూస కానీ ఆయిల్ కానీ సరిపోయినట్టు. లేకపోతే ఇంకొంచెం ఒక్క స్పూన్ వేసి కలుపుకోవాలి. ఇలా రావాలి ఉండలాగా. ఇప్పుడు ఇందులో జీలకర్ర రెండు నుంచి మూడు స్పూన్ల వరకు వేసుకోవచ్చు, మీ ఇష్టాన్ని బట్టి. నేను మూడు స్పూన్లు వేసాను. కారం రుచికి సరిపడినంత, నువ్వులు ఒక గుప్పెడు వేసుకున్నా. కావాలంటే మీరు ఎక్కువగానే తక్కువగానే చేసుకోవచ్చు. కరివేపాకు సన్నగా తరిగినది. మనం నానబెట్టుకున్న పెసర్లను కడిగి నీళ్లు లేకుండా పెసరపప్పు వేసుకోవాలి. వీటన్నిటిని ఒకసారి కలుపుకోవాలి. మీకు ఎర్ర కారం ఇష్టం లేదనుకుంటే అల్ కొంచెం అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు మూడు కూడా మిక్సీకి వేసి కూడా వేసుకోవచ్చు. ఇందులో వేడి నీళ్లు కొద్ది కొద్దిగా వేస్తూ కలుపుకుంటూ ఉండాలి. చూసారా, పిండిని ఇలా కలుపుకోవాలి, సాఫ్ట్గా ఇలా కలుపుకోవాలి. దీన్ని ఒక ఐదు నిమిషాల దాకా బాగా కలుపుకో మూత పెట్టేసి ఐదు నిమిషాలు పక్కన పెడతాం. ఐదు నిమిషాలు అయిపోయాయి. ఈ పిండిలో నుంచి కొంచెం కొంచెం తీసుకొని చిన్న చిన్న ఉండలు చేసుకొని ఒక ప్లేట్లో వేసుకుందాం. కొంచెం పిండి తీసుకొని ఉండలు చేసుకున్నాం కదా, మిగిలిన పిండిని మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఈ నూనె వేడయ్యేలోపు మనం చెక్కలు ఒత్తుకుందాం. ఇలా ఒక ప్లాస్టిక్ కవర్ని ఇలా పరుచుకొని పూరి ప్రెస్ తీసుకొని దాని మీద ఒక ప్లాస్టిక్ కవర్ ఇలా వేసి దీనికి ఆయిల్ మనం చేసుకున్న ఉండని ఒకటి తీసుకొని దీని మీద ఇంకొక కవర్ని ఇలా వేసి ఇలా ఒత్తేయాలి. వేరొక షీట్ వేరొక షీట్ని తీసుకొని దీని మీద వేసి ఇలానే ఇలా ఒత్తుకోవటం. ఇదే కవర్ వేసి చేసి ఇది కొద్దిగా ఆయిల్ రాసుకొని ఒక ఇది పెట్టుకొని కవర్ ఇలా వేసుకొని అదే కవర్ని వేసి ఇలా అంటే మన చెక్కలు, కొన్ని చోట్ల అప్పలు కూడా అంటారు, ఇలాగా వేసుకోవటం. మిగిలినవి కూడా చేసుకో. ఇంకోసారి చూపిస్తున్నా చూడండి. ఒక ఉండ పెట్టుకొని పై కవర్ ఇలా వేసేసి చాలా ఈజీగా ఒత్తేయవచ్చండి. ఎన్ని అయినా పిల్లలు ఉంటే ఇంకా సరదాగా ఆడుతూ పాడుతూ పిల్లలైతే ఇంకా సరదాగా చేసేస్తారు. మీరు ఉండలు చేసి ఇస్తే పిల్లలే హాయిగా ఆడుకుంటూ. చూశారు కదా, ఇలా కొన్ని రెడీ కొని మనం ఈలోపు మనం ఆయిల్ వేడైందో లేదో చెక్ చేసుకుందాం. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఆయిల్ వేడైందో లేదో కొంచెం పిండి తీసి చెక్ చేసుకుందాం. చూసారా, పైకి కదా మన ఆయిల్ వేడి. ఇప్పుడు ఒక్కొక్కటి తీసి ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. మీ బాండీలో సరిపడినన్ని వేసుకుని ఫ్రై చేసుకోవాలి. అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకోవాలి. చూసారా, ఇవి కలర్ వచ్చేసాయి. ఇవి అయిపోయాయి, తీసేయాలి. అయిపోయాయి మన ఫస్ట్ బ్యాచ్. వీటిని తీసుకుని ఇలా ఒక దాంట్లో వేసుకుని మళ్ళీ వేరే బ్యాచ్ వేసుకోవాలి. మంట మీడియం నుంచి లోలో పెట్టుకోండి, మీకు వేడిని బట్టి. వెంటనే తిప్పేస్తే ఇరిగిపోతాయి. కొంచెం అవి ఫ్రై అయినాకే తిప్పాలి. ఈ కలర్ రాగానే తీసేయాలి. అవి తీసినా కూడా కొంచెం కలర్ మారుతాయి. వీటిని కూడా తీసేస్తున్నాను. ఇలానే మిగిలినవన్నీ చేసుకొని చేసుకుందాం. చూశారు కదా, మనం తీసుకున్న కేవలం మూడు అంటే మూడు కప్పుల పిండితో ఎన్ని అయ్యాయో. మధ్యలో పిల్లలు కూడా తింటున్నారు అనుకోండి. ఎంత క్రిస్పీగా, ఎంత నోట్లో వేస్తే కరి కరిగిపోయేలాగా ఎంత బాగున్నాయో చూసారా. మీరు చేసుకోండి. మీకు మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వివర మరిన్ని వీడియోల కోసం.